రుద్రాక్ష అంటే కేవలం ఒక గింజ కాదు, అది శివుని కరుణ బిందువు, శివభక్తులకు ఆశ్రయం. ఇప్పుడు దీని గురించి పురాణ కథను తెలుసుకుందాం. ఒకసారి శివుడు అనేక యుగాల పాటు సమాధిలో లీనమై ఉన్నాడు. ప్రపంచమంతా ప్రశాంతంగా శివుడు గుండెల్లో సర్వజీవుల పట్ల అనంత కరుణ ఉప్పొంగింది. ఆ కరుణ కన్నీళ్లులాగా ఆయన కన్నుల నుండి జారాయి. అవి భూమిపైన పడిన క్షణం భూమి కంపించింది. దేవతలు ప్రభు ఇవేమిటి అని అడగగా శివుడు స్మితంతో అన్నాడు, ఇవి నా కన్నీటి కణాలు. వీటిని ధరించిన వారు నా రక్షణలో ఉంటారు. వీటితో మనసు ప్రశాంతత పొందుతుంది, భయం తొలగుతుంది, జ్ఞానదీపం వెలుగుతుంది. అదే రోజు నుండి రుద్రాక్ష గాలిలో ధ్యాననాదం వినిపించింది. ఒక పవిత్ర వృక్షం మొలిచింది. అదియే రుద్రాక్ష వృక్షం. శివ చిహ్నం అయ్యింది. రుద్రాక్ష అంటే రుద్ర అనగా శివుడు, అక్ష అనగా కన్ను. శివుని కన్నుల నుండి అనుగ్రహించిన బిందువే రుద్రాక్ష. రుద్రాక్ష గింజలపై ఉన్న ముఖాలు ప్రకృతి శక్తులకు గుర్తులు. ప్రతి రుద్రాక్షలోనూ జీవశక్తి, సంకల్పశక్తి, ధ్యాన శక్తి ఉన్నాయి.